Hello guys, నేను మీ Shiva, welcome to S A S T V. మొత్తానికి ఎట్టకేలకు మాస్ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నటువంటి మూమెంట్ అయితే మన ముందరకు వచ్చేసింది. సో మాస్ యాక్షన్ ఫిల్మ్ తీసినటువంటి మాస్ డైరెక్టర్ మన prashanth neel మొత్తం మీద మైక్ పట్టుకున్నాడు. సో ఎప్పుడైతే దేవరా సినిమా తర్వాత prashanth neel తో మూవీ ఉంటుంది జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పినప్పుడు ఒక వైబ్రేషన్ క్రియేట్ అయినా, ఎందుకంటే ఇప్పటివరకు prashanth neel తీసిన కేజీఎఫ్ కావచ్చు, సలార్ కావచ్చు, ఒక మంచి ఫీల్ ని తీసుకొచ్చాయి. సినిమా యూనివర్స్ లో అదొక సపరేట్ యూనివర్స్ ని క్రియేట్ చేసింది. అండ్ ఈ క్రమంలో మాస్ హీరో అయినటువంటి యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో prashanth neel సినిమా అంటే ఉంటది, ఆ లెవెల్ బస్ క్రియేట్ అయింది. బట్ మొత్తానికి షూటింగ్ ఎప్పుడు స్టార్ట్ అంటే రీసెంట్ గానే ఒక పూజతో స్టార్ట్ అయిందనమాట. సో దీనికి సంబంధించి prashanth neel గారి వైఫ్ అయితే ఒక పోస్ట్ చేశారు. సో మొత్తానికి మైక్ పట్టుకున్నాడు, ఇక మిగతాదంతా చరిత్ర అని చెప్పి. సో లిఖితారెడ్డి గారి యొక్క పోస్ట్ చూసినప్పుడు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, లిఖితారెడ్డి గారు కూడాను ఈ డ్రాగన్ అనేటటువంటి టైటిల్తో రాబోతున్నటువంటి ఈ సినిమాలో కూడా ఆవిడ వర్క్ చేస్తున్నారు. ఎలాగైతే ఎస్ఎస్ రాజమౌళి గారికి ఎస్ఎస్ రమా రాజమౌళి గారు ఎలా అయితే తోడుగా ఉంటారు, అలానే prashanth neel కూడా వాళ్ళ వైఫ్ ఈ సినిమాలో తోడుగా ఉండబోతున్నారేమో అన్న ఫీల్ అయితే తీసుకొచ్చింది. అండ్ ఓవరాల్ గా చూసుకున్నట్లయితే prashanth neel డైరెక్షన్ లో ఎన్టీఆర్ చేయబోతున్నటువంటి ఈ సినిమాకి డ్రాగన్ అనేటటువంటి టైటిల్ ని ఫిక్స్ చేసినటువంటి విషయం మనకు తెలుసు. అండ్ దీనికి సంబంధించి కూడాను భారీ బడ్జెట్ ని కేటాయించుకున్నారంట మూవీ టీం అంతా కూడాను. టూ థౌసండ్ ట్వంటీ సిక్స్ సంక్రాంతి సందర్భంగా ఈ సినిమాని రిలీజ్ చేయడానికి గట్టిగా ప్లాన్ చేస్తున్నాడు prashanth neel. అండ్ ఈ క్రమంలోనే prashanth neel వెనకాలనే కేజీఎఫ్ చాప్టర్ త్రీ ఉంది. అండ్ అలానే సలార్ పార్ట్ టూ కూడా తీయాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ క్రమంలో వన్ ఇయర్ లో ఈ సినిమాని ఎంత వీలైతే అంత తొందరగా కంప్లీట్ చేసేసి సో ఈ సినిమాని సింగిల్ పార్ట్ తో రిలీజ్ చేస్తాడని చాలా మంది కోరుకుంటా ఉన్నారు. సో ఓవరాల్ గా ఎన్టీఆర్ గారి గెటప్ చూసుకున్నట్లయితే రీసెంట్ గానే వార్ టూ షూటింగ్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేసుకుని రావడం జరిగింది. ఇంకొంచెం వార్ టూ యొక్క షెడ్యూల్ అయితే పెండింగ్ ఉందంట. సో ఆ టైం వెళ్ళే లోపల కొంచెం షూటింగ్ స్టార్ట్ చేసే ఆలోచనలో ఉన్నారు. And present Prashanth Neel shooting spot యొక్క ఫోటోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన తర్వాత అది మిలియన్స్ లో పోతుంది ఆ పోస్ట్ అయితే. సో ఓవరాల్ గా prashanth neel దగ్గర నుంచి మనకు ఒక సినిమా నెక్స్ట్ ఇయర్ రాబోతోంది. సో సినిమా మీద మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? అండ్ అలానే నందమూరి తారక రామారావు గారిని, అదే మన జూనియర్ ఎన్టీఆర్ గారిని కూడా ఈ ఇయర్ లో మనం చూడబోతున్నాం వార్ టూలో. And after Prashanth Neel cinema తర్వాత దేవరా టూ ఉండేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయని ప్రెసెంట్ విశ్వసనీయ వర్గాల నుంచి వస్తున్నటువంటి talk. So present Prashanth Neel దగ్గర నుంచి ఎన్టీఆర్ రాబోతున్నటువంటి ఈ డ్రాగన్ సినిమా మీద మీ ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ కోసం సాస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.